హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అందరికీ ఇల్లు పథకానికి సంబంధించి తాజాగా మరికొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే వచ్చాయన్నమాట. సో మనకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు జూన్ నెల పన్నెండో తారీఖున మూడు లక్షల ఇల్లు అయితే గృహప్రవేశాలు అయితే ప్రారంభించబోతున్నట్లు తాజాగా అప్డేట్ అయితే రిలీజ్ చేశాడు. దాని గురించి అయితే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ ఇల్లు వచ్చేసి ఎవరెవరికైతే ఇస్తారు, దీనికి రిజిస్ట్రేషన్స్ ఏమన్నా చేసుకోవాలా లేదా, అర్హతలైనటువంటివి ఏమిటి, ఆ వివరాల గురించి చెప్తాను. నెక్స్ట్ వచ్చేసి రెండు మూడు సెంట్ల ఇంటి స్థలాలకు సంబంధించి ఆన్లైన్ రిజిస్ట్రేషన్స్ ఎప్పటి నుంచి మొదలవుతాయి, దానికి సంబంధించిన అర్హతలు అనేటువంటివి ఏమిటి, ఎక్కడికి వెళ్ళి అప్లై అనేటువంటిది చేసుకోవాలి, ఏమేమి డాక్యుమెంట్స్ అవసరమవుతాయి, ఆ వివరాల గురించి కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో మొట్టమొదటిగా మీరు వీడియోని ఎండ్ వరకు చూసి ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. అదేవిధంగా ఫస్ట్ టైం ఎవరైతే ఛానల్ని విజిట్ చేశారో ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆన్లో అయితే పెట్టుకునేసేయండి. టెలిగ్రామ్ గ్రూప్ను కూడా ఒకసారి విజిట్ చేసి గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి, మీకు యూజ్ అయ్యే ఇన్ఫర్మేషన్ అప్డేట్ అయితే చేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి కనుక వచ్చేసినట్లయితే తాజాగా మనకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అందరికీ ఇల్లు పథకానికి సంబంధించి అప్డేట్స్ అయితే రిలీజ్ చేశారనమాట. అంటే ఈ యొక్క కూటమి ప్రభుత్వం వార్షికోత్సవ ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా జూన్ పన్నెండవ తారీఖున ఇంచుమించుగా మూడు లక్షల ఇళ్లకు గృహప్రవేశాలు అయితే ఇవ్వబోతున్నట్లు చెప్తూ వచ్చారు. దీని గురించి ఇక్కడ మీరు చూడొచ్చు. పేదల జీవితాల్లో పెద్ద పండుగ కూటమి ప్రభుత్వం ప్రథమ వార్షికోత్సవ కానుకగా జూన్ పన్నెండున మూడు లక్షల ఇళ్లకు గృహప్రవేశాలు అయితే చేయబోతున్నారు. ఇప్పటి వరకు లక్ష డెబ్బై వేల ఇల్లు పూర్తి చేయగా తుది దిశలో మరొక అరవై వేలు అయితే ఇల్లు పూర్తి దిశలో అయితే ఉన్నట్లు చెప్తూ వచ్చారనమాట. మిగిలినటువంటి ఇళ్ల నిర్మాణం గడువులోగా పూర్తి చేయడానికి ప్రభుత్వము అదనపు సాయం అయితే కోరుతున్నట్లు చెప్తూ వచ్చారు. సో ఇక దీని గురించి కొంచెం బ్రీఫ్గా చూసుకున్నట్లయితే రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత ఏడాది పూర్తి కానుంది. సో గత ఏడాది జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అందరికీ అంచనాలకు మించి నూట అరవై నాలుగు స్థానాలతో విజయం అయితే దక్కించుకుంది. సో ఈ రెండు వేల ఇరవై నాలుగు జూన్ పన్నెండున నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం అయితే చేశారనమాట. ఇక దాని ప్రమ ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా రేపు అంటే రెండు వేల ఇరవై ఐదు జూన్ పన్నెండో తారీఖున ఇంచుమించుగా మూడు లక్షల పేదలకు ఇళ్ళనైతే అందించనున్నట్లు అదే రోజున వారితో గృహప్రవేశాలు కూడా నిర్వహిస్తున్నట్లయితే చెబుతూ వచ్చారనమాట. అంటే పేదలందరికీ ఇల్లు లేకుంటే ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ సంబంధించి మనకు జూన్ పన్నెండో తారీఖున ఇల్లు గృహప్రవేశాలు అయితే మొదలు పెట్టబోతున్నారనమాట. ఇంటి నిర్మాణాలు అయితే చకచక అయితే చేస్తూ ఉన్నారు. మూడు లక్షల ఇళ్లను పేదలకు అందించే కార్యక్రమాన్ని విజయవంతంగా అయితే నిర్వహించేందుకు ఇళ్ల నిర్మాణ పనులు వేగవంతంగా పూర్తి చేయాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పారు. ఓకేనా? సో ఈ విధంగా మనకు జూన్ పన్నెండున ఇల్లు లేనటువంటి పేదలందరికీ కొత్త ఇల్లు అనేటువంటి వాటిని అయితే అందజేసి వాటి గృహప్రవేశాలు కూడా ఆ రోజైతే మొదలు పెట్టేందుకు చూస్తూ ఉన్నారు. ఖచ్చితంగా అయితే ఆ రోజు స్టార్ట్ చేస్తారనమాట. ఎందుకంటే ఇది కుటుంబ ప్రభుత్వం ప్రథమ వార్షికోత్సవ దినోత్సవం కాబట్టి ఆ రోజైతే ఇల్లు అనేటువంటి పంపిణీ చేస్తారనమాట. సో అయితే ఈ ఇల్లు వచ్చేసి ఎవరెవరికి పంపిణీ చేస్తారు అనుకుంటే, ఎవరైతే ఈ ఇంతకు ముందు గత ప్రభుత్వంలో కావచ్చు, అంతకుముందు ప్రభుత్వంలో కావచ్చు, కొత్త ఇళ్ళకు సంబంధించి ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకొని ఇంటి స్థలాలు పొంది ఉన్ పొంది ఉండకుండా, అదేవిధంగా ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఇళ్లను పొందకుండా ఎవరైతే ఉంటారో అటువంటి వాళ్ళకైతే ఈ రేపు జూన్ పన్నెండో తారీఖున ఇవ్వబోయేటువంటి ఇల్లునైతే పంపిణీ చేస్తారండి. ఆల్రెడీ ఇంటి స్థలాలు కానీ ఇల్లు కానీ ఇవన్నీ కలిగి ఉన్నట్లయితే వాళ్ళు ఎవరికి కూడా పంపిణీ అయితే చేయరు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. దీనికి ఆల్రెడీ కూడా సర్వే అయితే కంప్లీట్ చేశారు. మనకు కేవలం ఇల్లు లేనటువంటి నిరుపేదలకు మాత్రమే ఇంటి సాయం అయితే అందిస్తారనమాట నారా చంద్రబాబు నాయుడు గారు. ఓకేనా? సో ఇక ఇదిలా ఉండగా మనకు ఆల్రెడీ కూడా P M A Y two point zero కింద ఆన్లైన్ రిజిస్ట్రేషన్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. ఇల్లు లేనటువంటి వాళ్ళు సెంట్రల్government నుంచి వచ్చేటువంటి ఇల్లు కూడా పొందొచ్చండి. దానికి ఆన్లైన్లో రిజిస్ట్రేషన్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. మీరు కూడా చెక్ చేసుకోండి ఆన్లైన్లోకి వెళ్ళి. నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పాను. సో ఇప్పుడు కూడా చెప్తూ ఉన్నాను. ఒకసారి వెళ్ళి ఆన్లైన్లోకి వెళ్ళి అయితే చెక్ చేసుకోండి. రిజిస్ట్రేషన్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. లేదు అనుకుంటే గ్రామ వార్డు సచివాలయంకి వెళ్తే వాళ్ళు కూడా అప్లై అయ్యేటువంటిది అయితే చేస్తారనమాట. ఇక మనకు తాజాగా రెండు మూడు సెంట్ల ఇంటి స్థలాలకు సంబంధించి కూడా అప్డేట్స్ అయితే వచ్చాయండి. మనకు ముఖ్యంగా గ్రామాల్లో వచ్చేసి రెండు సెంట్లు, పట్టణాల్లో వచ్చేసి మూడు సెంట్లు అయితే ఇస్తామని నారా చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పారు. సో వీటికి ముందుగా మీరైతే ఆన్లైన్ రిజిస్ట్రేషన్స్ అయితే చేసుకోవాలి. దాని తర్వాత మీకు రిజిస్ట్రేషన్స్ చేసుకుని అర్హులను బట్టి అయితే ఇవ్వటం అయితే జరుగుతుంది. మొట్టమొదటిగా ఈ యొక్క అందరికీ ఇంటి స్థలము సంబంధించిన మార్గదర్శకాలు అయితే చూద్దాం. మీరు స్క్రీన్ మీద కూడా చూస్తున్నారు. పట్టణాల్లో ప్రభుత్వ స్థలం అందుబాటులో ఉన్నటువంటి ప్రాంతాల్లో రెండు సెంట్లు చొప్పున అయితే ఇంట్లోని మహిళ పేరు మీద అయితే ఈ స్థలం అయితే కేటాయిస్తారనమాట. వాళ్ళ పేరు మీదే ఇస్తారు. పట్టణాల్లో ప్రభుత్వ భూములు లభించని చోట ఏపీ టిడ్కో, యుఎల్బి ఇతర ప్రభుత్వ ఏజెన్సీల ద్వారా నిర్మించినటువంటి నిర్మించి ఇవ్వాలని అయితే నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఇంటి స్థలం లేదా ఇల్లు పొందిన వారికి పూర్తి హక్కులు కేటాయించిన నాటి నుంచి పది ఏళ్ల తర్వాత ఈ యొక్క పూర్తి హక్కు అయితే లభిస్తాయని వెల్లడించడం జరిగిందనమాట. అర్హత కలిగినటువంటి వ్యక్తికి జీవితంలో ఒక్కసారి మాత్రమే ఇంటి స్థలం పొందేందుకు అర్హులైతే అవుతారని చెప్పడం కూడా జరిగింది. అంటే ఒక్కసారి మాత్రమే ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఇల్లు అయితే పొందగలుగుతారు. సో పట్టా ఇచ్చినటువంటి రెండేళ్లలోగా ఇంటిని లబ్ధిదారులు ఖచ్చితంగా అయితే నిర్మించుకోవాలి. సో స్థలం ఇచ్చి మీకు ఆ స్థలం సంబంధించి పట్టా ఇచ్చినట్లయితే అప్పుడు మీరు రెండేళ్ల లోపల ఖచ్చితంగా అయితే ఇంటి నిర్మాణ పనులు అయితే స్టార్ట్ చేసుకోవాలి. లేదన్నట్లయితే మీకు రిజెక్ట్ చేస్తారనమాట. ఆ ఫ్లాట్ను మనకు ఆధార్ రేషన్ కార్డు అనుసంధానం చేయడం ద్వారా డూప్లికేషన్ లేకుండా చూడాలని కూడా ప్రభుత్వం అయితే భావిస్తుంది. అయితే మీరు దీనికి రిజిస్ట్రేషన్స్ చేసుకునేటప్పుడు కావాల్సిన డాక్యుమెంట్స్ వచ్చేసి తెల్ల రేషన్ కార్డు అయితే కలిగి ఉండాలి. ఏపీలో ఎక్కడా కూడా ఇల్లు స్థలం కానీ కలిగి ఉండకూడదు అనమాట. కేంద్రం రాష్ట్ర ప్రభుత్వాల నుంచి ఎలాంటి ఇంటి స్థలం పొంది ఉండకూడదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల హౌసింగ్ స్కీమ్లలో దేశంలోనూ లబ్ధి అయితే పొంది ఉండకూడదు అనమాట. సారీ, దేనిలోనూ లబ్ధి అయితే పొంది ఉండకూడదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అంటే ఇప్పుడు pmay ఇది ఉంది కదా, సో pmay కింద కావచ్చు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వంలో ఇంతవరకు కూడా ఇంటి స్థలం కానీ ఇల్లు కానీ పొంది ఉండకూడదు అనమాట. ఐదు ఎకరాలు మించి వ్యవసాయ భూమి మెట్ట రెండున్నర ఎకరాలు జారీబు లేదా మెట్ట జరీబు వచ్చేసి ఐదు ఎకరాలు మించి అయితే ఉండకూడదు అనమాట. ఈ విధంగా ఉన్నట్లయితే వాళ్ళైతే అర్హతల అర్హులైతే కారు ఈ యొక్క ఇంటి స్థలాలకు సంబంధించి. మీకు ఓవరాల్గా అర్హతలు కూడా ఈ యొక్క వీడియోలోనైతే కవర్ చేసేసానండి. సో మీకు ఆన్లైన్ రిజిస్ట్రేషన్స్ అయితే త్వరలోనే ఖచ్చితంగా స్టార్ట్ చేస్తారు. మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే చేస్తూ ఉంటాను మన ఛానల్ నుంచి. ఈ యొక్క రెండు మూడు సెంట్ల ఇంటి స్థలాలకు సంబంధించి మన ఛానల్ నుంచి అయితే అప్డేట్ అయితే చేస్తూ ఉంటాను. డైలీ కూడా నేను పెట్టేటువంటి వీడియోస్ని అయితే ఫాలో అవుతూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసేయండి.